వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ కమిటీ చైర్మన్ వేమిరెడ్డి సురేందర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి టీడీపీ పార్టీలో చేరుతున్నట్టు టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ మండలం దేవరపాలెంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేమిరెడ్డి సురేందర్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గుర్తింపు లేదని, పార్టీలో చేరేందుకు సిద్ధమని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఫోన్ చేయడం వల్లే తామొచ్చి ఆయన్ని పార్టీలోకి ఆహ్వానిస్తున్నామని కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పేర్కొన్నారు. వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ కమిటీ చైర్మన్ వేమిరెడ్డి సురేందర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి టీడీపీ పార్టీలో చేరుతున్నట్టు టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ మండలం దేవరపాలెంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేమిరెడ్డి సురేందర్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గుర్తింపు లేదని, పార్టీలో చేరేందుకు సిద్ధమని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఫోన్ చేయడం వల్లే తామొచ్చి ఆయన్ని పార్టీలోకి ఆహ్వానిస్తున్నామని కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పేర్కొన్నారు.
ఈరోజు ఉదయం వేమిరెడ్డి సురేందర్ రెడ్డి గారు దేవరపాలెం ఉప సర్పంచి, వేదగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం చైర్మన్ ఈరోజు ఉదయం శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి ఫోన్ చేసి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను, తెలుగుదేశం పార్టీలో చేరాలనుకుంటున్నానని వారు చెప్పడం, దాని తర్వాత వారిని సాదరంగా అటు ఎమ్మెల్యే గారు కానీ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు మేమందరం కూడా పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఆ మేరకు వారు ఇప్పుడే మీడియా కాన్ఫరెన్స్లో కూడా పూర్తిగా ఎందుకు వారు రాజీనామా చేస్తున్నారో, ఎందుకు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నా కూడా పూర్తిగా వారు చెప్పడం జరిగింది. సురేందర్ రెడ్డి గారితో పాటు ఈ గ్రామానికి సంబంధించిన ముత్తంశెట్టి సేనయ్య గారు కానీ ఇతర వార్డు మెంబర్లు పెద్దలందరూ వారందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ ఇంకా కూడా రాబో రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు కొంతమంది నోటిఫికేషన్ ముందు, కొంతమంది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చాలా మంది ముఖ్య నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. ఈ రాష్ట్రానికి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఎంతో అవసరమని భావించి, అదేవిధంగా నియోజకవర్గంలో శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారు అవసరాన్ని గుర్తించి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రాబోతున్నారు. వారందరికి కూడా సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. రాబోయే ఎలక్షన్స్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తిరిగి మూడోసారి శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారిని గెలిపించుకోవడం, తద్వారా ఈ ఆంధ్రప్రదేశ్లో తిరిగి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడమే లక్ష్యంగా ఎవరైతే కష్టకాలంలో మాతో ఉన్నారో వారితో పాటు ఈరోజు వచ్చేవారిని అందరిని కూడా గౌరవంగా చూసుకుంటూ నెల్లూరు రూరల్ నియోజకవర్గం సంక్షేమం, నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధి లక్ష్యంగా మేమందరం కలిసికట్టుగా అడుగులేస్తామని తెలియజేస్తూ, ఈ దేవరపాలెం గ్రామంలో ఇప్పటిదాకా మాతో కూడా ఉన్న ఇటు బాబు గారు, ఈరోజు రేపు 14వ తారీఖు చేరబోతున్న సురేందర్ రెడ్డి గారు, సేనయ్య గారు, మిగతా పెద్దలందరూ కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీలో సమన్వయం చేసుకుని వారందరి గౌరవాన్ని కాపాడుకుంటూ, అదేవిధంగా రాబో రోజుల్లో తెలుగుదేశం పార్టీలో చేరే ప్రతి ఒక్క నాయకుడికి కూడా గౌరవంగా చూసుకుంటామని మేము అందరం కూడా తెలియజేస్తున్నాం.
శ్రీ వేదగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం చైర్మన్గా మరియు దేవరపాలెం ఉప సర్పంచ్గా నేను కొనసాగుతూ ఉన్నాను. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 2014 నుంచి ఉన్నాను. 2014లో శ్రీధరన్న పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాను. అంతకుముందు నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. తర్వాత శ్రీధరన్న పిలుపు మేరకు 2014లో శ్రీధరన్నతో రావడం, ఆయనతో ప్రయాణించడం, ఆయన గెలుపు కోసం మేము కృషి చేయడం, తర్వాత 2019లో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయాలనే ఉద్దేశంతో మన శ్రీధరన్న ఎమ్మెల్యే గారి చేయాలని ఉద్దేశంతో ఆ రోజు 2019లో మేమందరం, మేము మాకు సంబంధించిన మా వ్యక్తులు ఆయనకి ఎంతో కష్టపడి గెలిపించుకోవడం జరిగినది. 2019 నుంచి 2023 దాకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మా దేవరపాలెంలో కనీసం 3 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలతో మా దేవరపాలెం ఎంతో అభివృద్ధి చేసుకున్నాం. తర్వాత 2023లో శ్రీధరన్న పార్టీ మారిన తర్వాత నేను ఏంటంటే వైఎస్ఆర్సీపీ మీద అభిమానంతో ఆ పార్టీలోనే కొనసాగడం జరిగింది. చేరిన తర్వాత నుంచి ఒకటే అవమానాలు, అనుమానించడాలు అయినా కూడా భరిస్తూ పార్టీ కోసం ఉన్నాను. ఇటీవల మరీ ఎక్కువైపోయింది. స్థానిక సంబంధించిన కొంతమంది నాయకులు ఆగత్యాలు ఎక్కువైపోయాయి. బ్యానర్ల జంపడాలు, పార్టీకి సంబంధించిన వ్యక్తుల్ని బెదిరించడాలు, వీటితో విసిగి చెంది శ్రీధరన్నతో ప్రయాణం చేయాలని ఒక నిర్ణయానికి వచ్చి ఆయనతో ప్రయాణం చేయాలని నిర్ణయించుకున్నాను. ఒక చిన్న ఉదాహరణ, ఇటీవల ఒక మా ఊరి పక్కన ఒక చిన్న యాక్సిడెంట్ ఒకటి జరిగింది దొడ్ల డైరీ దగ్గర. ఒక కార్యకర్తను ఏ విధంగా ఆదుకోవాలని తెలిసిన వ్యక్తి శ్రీధరన్న. అతని కుటుంబానికి ఎవరైనా వెళ్ళి పరామర్శించో ఒక 50,000 1,00,000 రూపాయలు ఇస్తే ఆ కుటుంబం ఒక ఆనందం చేస్తుంది. అట్లా ఆలోచించకుండా ఒక 10 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి కేటాయించడం అంటే ఒక కార్యకర్తకు భరోసా ఇవ్వడం. ఇటువంటి నాయకుడు వెనక నడిస్తే రేపు మాలాంటి వాళ్ళకి ఒక ఫ్యూచర్ అనేది ఉంటుంది, కార్యకర్తలకు ఒక భరోసా అనే ఉంటుంది. దీంతో మేము ఆయనతో ప్రయాణించాలని నిర్ణయించుకున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాలని ఈ నెల 14వ తేదీ టీడీపీలో చేరాలని నిర్ణయించుకున్నాం.